గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. Workers and Helpers Union. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించ. మాకొద్దు బాబు హామీలు, కనీస వేతనం మా హక్కు, వేతనం మా హక్కు, కనీస వేతనం చూడు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆగదు ఆగదు ఈ పోరాటం, పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ముప్పై రోజు ముప్పై రోజు కొనసాగుతుంది. కానీ ఈ రోజున అన్ని వ్యతిరే అన్ని తెచ్చిన తాళాలు పగలగొట్టినా మేము లెక్క చేయలేదు. అలాగే సచివాలయం సిబ్బంది పెట్టినా మేము లెక్క చేయలేదు. ఎస్మా చట్టాన్ని కూడా ప్రయోగించారు, దాన్ని కూడా లెక్క చేయలేదు. కానీ ఈ రోజున నోటీసులు జారీ చేస్తున్నారు. మేము అందుబాటులో లేవని చెప్పి మా యొక్క కుటుంబంలో ఉన్న వాళ్ళకి వెళ్ళి తలుపు కట్టిస్తున్నామని చెప్తున్నారు. మేమేమన్నా దొంగతనం చేసామని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అధికారులను అడుగుతున్నాం. మేమేం అడిగాము? మా కుటుంబం బతకాలంటే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కనీస వేతనం ఇవ్వాలని. ఆ కనీస వేతనాన్ని ఇమ్మని అడుగుతున్నాం. లేదు, మీకు కనీస వేతనానికి ఇచ్చే ఇది లేనప్పుడు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని పాదయాత్రలో చెప్పి ఉన్నారు. దాని ప్రకారంగా తెలంగాణలో మూడు సంవత్సరాల నుంచి పదమూడు వేల ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు కదా, దానికి అదనంగా వేసి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఇస్తే మేము ఇన్ని రోజులు సమ్మె చేయాల్సిన అవసరం లేదు. అన్ని పండుగల్ని మమ్మ ఉసురు పోసుకున్నారు ప్రభుత్వం. కానీ ఈ రోజున నోటీసులు అంటించి మా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. కనుక మేము ఒకటే చెప్తున్నాం, ఆరు నూరైనా నూరు ఆరైనా మా యొక్క ఉద్యోగాలను ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. మేమేమి దొంగతనంగా వచ్చి రోడ్ల మీద చేయటం లేదు. ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇరవై రోజుల ముందే నోటీసులు ఇచ్చి మేము అధికారపూర్వకంగా సమ్మెలోకి వచ్చాం సగౌరవంగా. కానీ ఈ రోజున మమ్మల్ని రోడ్డు మీద పెట్టి మీరు అనేక ప్రయోగాలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. లక్ష ఆరు వేల మంది ఉన్న ఆడపడుచుల్ని మా కొత్త సంవత్సరంలో కూడా మమ్మల్ని ఏడిపిస్తున్నారు. ఇది న్యాయం కాదు. ప్రభుత్వాలు ఎక్కే ఎక్కేటప్పుడు ఒక మాట చెబుతున్నారు, ఎక్కినాక ఒక మాట చెబుతున్నారు. లక్ష ఆరు వేల మంది వేనని అనుకుంటున్నారేమో, లక్ష ఆరు వేల మంది పోతే మాకు కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు వేస్తారని మీరు సవాల్ చేస్తున్నారు. కానీ మా లక్ష ఆరు వేల జీవితాలు పోతే మేము ఇప్పటి వరకు సేవ చేసిన ముప్పై రెండు లక్షల కుటుంబాలు మిమ్మల్ని చూస్తూ ఊరుకోవు. మీకు గుణపాఠం చెప్తే అని మేము సభాముఖ మీడియా ద్వారాగా తెలియజేస్తాం. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం ఆడపడుచుల యొక్క ఆక్రందనలు ఆలోచించి ఈ రోజున మాకు పండగ వాతావరణాన్ని మీరు కల్పిస్తారని, మీరు ఎంత పెంచుతారో మాకు చర్చలు జరిపి మా యొక్క ఆ, సమ్మెను విరమించాలని కోరుతున్నాం. లేని పక్షంలో సంక్రాంతి అయినా సరే, ఎలక్షన్ అయినా సరే మేము ఇక్కడే కూర్చుని మేము అప్పు చేసైనా సరే తిని తినక సమ్మెను కొనసాగిస్తానని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి.